జాగృతి నవంబర్ 24 దీపావళి సంచికలో పంచారామాల గురించి ఇచ్చాడు, అది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు త్రిలింగ దేశం అంటే మనదే ఈ ఆంధ్రప్రదేశ్ అన్నమాట. ఈ త్రిలింగ దేశంలో ఎక్కువ శైవ ఆరాధకులే ఉన్నారు. అయినా విష్ణు ఆరాధన విస్మరించలేదు. వారికి శివకేశవుల మధ్య భేదం లేదు. అంటే ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు రెండింటినీ సమానంగానే పూజిస్తారు కానీ భేదం లేదన్నమాట. శివుణ్ణి పూజిస్తే విష్ణువుని పూజించినట్టేనని నమ్మారు. ఈ తత్వాన్ని చెప్పే దేవి పంచారామాలు అన్నమాట. వాటి పుట్టుకను గురించి ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. తారకాసురుడు శివభక్తుడు. తపస్సు చేసి శివుడి ప్రాణలింగాన్ని పొందాడు. ఆ వరగర్వంతో దేవలోకం పైకి దండయాత్ర చేసి ఇంద్రుణ్ణి ఓడించాడు. దాంతో దేవతలంతా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి తారకాసురుణ్ణి సంహరించాలని కోరారు. అప్పుడు శ్రీహరి, తారకుడు శివభక్తుడు, శివుడు ప్రాణలింగాన్ని పొందినవాడు, అందువల్ల నేను సంహరించలేను, మీరు శివుణ్ణి ఆశ్రయించమని చెప్పాడు. దేవతలు శివుణ్ణి శరణు వేడారు. శివుడి దగ్గర దేవతలంతా వెళ్ళి ఏం చెప్పారంటే, ఆయన సంహరించమని కోరితే ఏమన్నాడంటే శివుడు, నా ప్రియభక్తుడు తారకాసురుడు మికిని నేను చంపలేను, అలాగని మీ కడగండ్లను విస్మరించలేను, అందుకే కుమారస్వామి తారకాసురుణ్ణి వధిస్తాడు అని శివుడు దేవతల్ని సముదాయించాడు. శివుడు కుమారస్వామి దేవసేనకు సారథ్యం వహించి తారకాసురుడితో యుద్ధం చేయమని చెప్పాడు. ఆ యుద్ధంలో శివుడు పంపిన కుమారస్వామి ఓడిపోయాడు. అప్పుడు కుమారస్వామి తన బలహీనతను తండ్రికి విన్నవించాడు. తారకుడి కంఠంలో నా ప్రాణలింగం ఉంది, అది ఉన్నంత వరకు అతడిని ఓడించడం కష్టం అని చెప్పాడు శివుడు. కుమారస్వామి తారకుడితో మళ్ళీ తలపడి అతడి గొంతులోని శివలింగాన్ని బాణంతో బద్దలు కొట్టాడు. శివలింగం 5 ముక్కలైంది. ఆ శకలాలు గోదావరి కృష్ణా తీరాలలో 5 చోట్ల పడ్డాయి. అవే పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ పంచారామంలో మొదటిది ద్రాక్షారామం. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో నేటికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలసిల్లుతూ ఉంది. శివాలయం, విష్ణు ఆలయం ఈ రెండింటితో పాటు శక్తిపీఠం కూడా ఉన్న ద్రాక్షారామం ఒక దివ్యక్షేత్రం అన్నమాట. ఇక్కడ అమ్మవారిని మాణిక్యాంబ అని పిలుస్తారు. పురాణ కథ ఆధారంగా ఇది దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన చోటు. తారకాసుర సంహారంతో శివలింగ భాగం ఇక్కడ పడిన విషయాన్ని తెలుసుకున్న సప్త ఋషులు సప్త గోదావరి తీర్థంలో భీమేశ్వరుడికి సుప్రభాత అభిషేకం చేయాలనుకున్నారు. మార్గమధ్యంలో తుల్య ఋషి యజ్ఞం చేస్తున్నాడు. ఋషులు తెస్తున్న గోదావరులు తన యజ్ఞాన్ని ముంచేస్తాయనుకున్నాడు ఆ తుల్య ఋషి. ఋషులను గోదావరులను నిలవరించాడు తుల్య ఋషి. ఉభయపక్షాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. చివరకు వ్యాస మహర్షి వారిని సమాధానపరిచి సప్త గోదావరులను ఓ పుష్కరిణిగా చేసి అది అంతర్వాహినిగా ఉంటుందని, ఈ తీర్థంతోనే స్వామికి నిత్యాభిషేకం జరుగుతుందని చెప్పాడు. శ్రీనాథ కవి సార్వభౌముడు భీమేశ్వర పురాణంలో పంచారామాల ఉత్పత్తి గురించి చెప్పాడు. శ్రీ భీమనాయక శివనామధేయులు దక్షవాటి పురాధ్యక్ష మోహనమూర్తి అంటూ ఈ క్షేత్ర గొప్పతనం గూర్చి వివరించారు శ్రీనాథులు. సామర్లకోటలోని కుమారారామం, సర్పవరం, సంపర, పిఠాపురం ఇవన్నీ ఆ చుట్టుపక్కలే ఉన్నాయి. మొదలైన ప్రదేశాల గురించి కమనీయమైన తన పద్యాలతో వర్ణించి వాటిని శోభను కూడా ద్విగుణీకృతం చేశాడు శ్రీనాథుడు. ద్రాక్షారామ భీమేశ్వర లింగం 2.5 మీటర్ల ఎత్తులో, అంటే 2.5 మీటర్ల ఎత్తులో నలుపు తెలుపు రంగులో ఉంటుంది. అందుకే ఆలయం రెండంతస్తుల్లో ఉంటుంది. ఈ ఆలయం తూర్పు చాళుక్యుల కాలంలో క్రీస్తు శకము 892 922 మధ్య నిర్మితమైనట్లు అక్కడ లభించిన 800కు పైగా శాసనాల ద్వారా తెలుస్తుంది. అన్ని శాసనాలు ఉన్నాయన్నమాట అక్కడ. తూర్పు గోదావరి తూర్పు గోపుర మార్గంలో చెట్ల నీడలో ఒక శివలింగం, ఒక విష్ణు విగ్రహం కూడా ఉన్నాయి. ఈ రెండింటిని శంకరనారాయణ స్వాములు అని పిలుస్తారు. భీమేశ్వరాలయానికి క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణులే. రేపు ఇంకొక పంచారామాల్లో ఇంకో దాని గురించి తెలుసుకుందాం. స్వస్తి.